హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన పాస్తాను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో పిల్లలు ఇష్టపడేలాగా పాస్తాని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ముందుగా పాస్తా నేను ఇక్కడ ఒక 200 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇవి వచ్చేసి గోధుమ పిండితో తయారు చేసిన పాస్తా అనమాట. నేను అవి తీసుకున్నానండి. ముందుగా పాస్తాని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒక లీటర్న్నర వరకు నీళ్ళని తీసుకోవాలి. నీళ్ళని బాగా మరగనివ్వాలండి. ఈ నీళ్ళలో మరిగేటప్పుడే దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్ళు బాగా మరిగేటప్పుడు మనం పాస్తాని వేసుకోవాలి. ఇలా పాస్తాని వేసుకొని కలుపుతూ ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పాస్తా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పాస్తా ఇలా సాఫ్ట్గా అయిపోయింది, చక్కగా ఉడికిపోయాయి అన్నమాట. ఇలా ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మనం ఆయిల్ వేయటం వల్ల మన పాస్తా అనేవి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టుకోవాలి. దానిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ వరకు కట్ చేసుకున్న అల్లం, ఒక టీ స్పూన్ వరకు కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని, అలాగే కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత దీనిలోకి మీకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఒక పావు కప్పు వరకు క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకున్నాను. కావాలంటే బఠానీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, పచ్చి బఠానీ. మీకు ఇలా నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా పూర్తిగా మెత్తబడేంత వరకు బాగా మగ్గించుకోవాలి. దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఒక పావు tea spoon garam masala, tomato ketchup వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకుంటున్నానండి. కొద్దిగా రెడ్ చిల్లీ సాస్, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు టమాటా కెచప్ యాడ్ చేసుకొని దీని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకోండి. అలా వాటర్ వేయటం వల్ల మనకి చక్కగా గ్రేవీ బాగుంటుందన్నమాట పాస్తాలో. చక్కగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని దీనిలోకి ఉడికించుకున్న పాస్తాని యాడ్ చేసుకోవాలి.
పాస్తా వేసుకున్న తర్వాత ఈ మనం వేసుకున్న కూరగాయలు అంతా కూడా మసాలా అంతా కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. దీనిలో ఉప్పు సరిపోకపోతే రుచికి సరిపడా ఉప్పుని ఈ స్టేజ్లో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, పాస్తా ఈజీగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. అంతేనండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.